మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల పదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు ఆ రోజుల్లో అపోస్తులను నడిపించిన తీరు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఈ నడిపింపు ఎక్కువ భాగం అడ్డగింపులతోనే నిండి ఉంది. చాలాసార్లు దారి తప్పుతూ వెళ్ళారు ఈ అపోస్తులు. ఎడం వైపుకు తిరిగి ఆసియా వెళ్తుంటే దేవుడు వాళ్ళని ఆపాడు. కుడివైపుకి తిరిగి బితూనియాకు వెళ్తుంటే మళ్ళీ ఆపాడు. తరువాత కాలంలో పౌలు జీవితం మొత్తానికి గర్వించదగ్గ సేవను ఆ ప్రదేశాల్లో చేశాడు. కానీ ఇప్పుడు మాత్రం పరిశుద్ధాత్మ ఆ తలుపుల్ని మూసి ఉంచాడు. సైతాను పదిలంగా కట్టుకున్న ఆ దుర్భేద్యమైన కోట గోడల్ని కూల్చే సమయం ఇంకా రాలేదు. ఆ పని కోసం అపోల్లో వచ్చి చేరవలసి ఉంది. ఇప్పుడు పౌలు బర్నబాల అవసరం మరొక చోట ఉంది. ఆసియాలో సువార్త చెప్పడం లాంటి బాధ్యతాయుతమైన పని కోసం వాళ్ళకింకా శిక్షణ అవసరం. నీవు వెళ్ళవలసిన దారి గురించి ఏమన్నా సందేహం ఉంటే దాన్ని వెంటనే ప్రభువుకి అప్పగించు. వెళ్ళవలసిన ద్వారం తప్ప మిగతా తలుపులన్నింటినీ మూసేయమని ఆయన అడుగు. ఓ పరిశుద్ధాత్మదేవా, దేవుని చిత్తం కాని దారుల్లో నా అడుగులు పడకుండా ఆ దారులన్నింటినీ మూసేసే బాధ్యత పూర్తిగా నీకే వదులుతున్నాను. నేను కుడి ప్రక్కకైనా ఎడమ ప్రక్కకైనా తిరిగితే నా వెనుక నుండి నీ స్వరం వినిపించు అంటూ ప్రార్థించు. ఈ లోపల నువ్వు నడుస్తున్న దారిలోనే సాగిపో. నీకు అందిన పిలుపుకే లోబడే ఉండు. పౌలుకి పరిశుద్ధాత్మ దేవుడు మార్గాన్ని ఎలా బోధించాడో నీకు కూడా అదే విధంగా బోధించాలని ఎదురుచూస్తున్నాడు. అయితే ఆయన నిన్ను ఒక పని చెయ్యనీయకుండా ఏమాత్రం అడ్డుపెట్టినా విధేయుడవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నమ్మకం కలిగి ప్రార్థన చేసిన తరువాత అడ్డంకులేవీ కనిపించని పక్షంలో తేలిక హృదయంతో ముందడుగు వెయ్యి. కొన్నిసార్లు నీ ప్రార్థనకి జవాబుగా ఒక తలుపు మూసుకుపోతే ఆశ్చర్యపోవద్దు. ఎడమకి కుడికి వెళ్లే తలుపులు మూసుకుపోతే త్రోయ ప్రదేశానికి వెళ్లే తలుపు తెరిచి ఉంటుంది. అక్కడ లూకా మీకోసం ఎదురుచూస్తున్నాడు. దర్శనాలు మీకు కర్తవ్యాన్ని బోధిస్తాయి. అక్కడ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. స్నేహితులు మీకోసం ఎదురుచూస్తున్నారు.
నీ జీవితంలో విడదీయరాని చిక్కుందా? ఛేదించలేని రహస్యపు దిక్కుందా? నిజాలు వెలికి తీసే దేవుడున్నాడు. ఆయన చేతిలోనే ఆ తాళముంది. తండ్రి చేత మూయబడిన తలుపు నీ ముందుందా? అది తెరుచుకోవాలని నీ అంతరంగం ఉవ్విళ్ళూరుతుందా? ఆయనే ఆ తలుపు మూసినవాడు, అది తిరిగి తీసేవాడు ఆయనే చూడు. నెమ్మదిగల దేవుని పట్ల ఓర్పు కలిగి ఉండవద్దా? సర్వజ్ఞాని ఆయనేననడానికి అభ్యంతరముందా? నీ భవిష్యత్ జీవితం నిర్ణయించినవాడు ఆయనే దాని తలుపుల్ని తెరిచేవాడు. ధన్యకరమైన తాళం చెవి ఆయన దగ్గరుందని గుర్తిస్తే కడకు నీకే అది లభిస్తుంది. ధన్యత ఆదరణ విశ్రాంతిగా మారుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీ చిత్తం కాని దారిలో మేము వెళ్ళకుండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, అలాగున కుడి ప్రక్కైనా ఎడం ప్రక్కైనా తిరిగితే మా వెనుకుండి నీ స్వరం వినిపిస్తూ ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభా, నీ చిత్త ప్రకారంగా నీ యొక్క ఆత్మ నడిపింపులు మేము ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా పితరుల్ని నడిపించిన దేవుడు ప్రభా, ఈనాడు మమ్మల్ని కూడా నడిపించమని వేడుకొంచున్నాం అయ్యా. అలాగున ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి నీ యొక్క ఆత్మ సహాయంతో వారు కుడి తట్టుకైనా ఎడం తట్టుకైనా తిరగకుండా ప్రభా, నీ చిత్తానుసారంగా ఆత్మానుసారంగా నడుచుకునే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగూ వారికి కావలసిన సమాధానాన్ని దయచేయండి అయ్యా. కలవరపాటు హృదయాలుంటే తొలగించండి అయ్యా. సందేహమైన ఆత్మ ఉంటే తొలగించమని వేడుకొంచు. ఇలాగున మా దేశం గురించి, మా రాష్ట్రం, మా జిల్లా, మా యొక్క ప్రాంతం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఆయా శాఖల్లో పనిచేసే ప్రతి ఒక్కరి గురించి నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాం తండ్రి. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రక్షణ శాఖ, అలాగున ప్రభు ఇంకా తండ్రి ఉన్న ప్రతి ఒక్క శాఖని బట్టి నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభు. పేరు పేరు వస్తున్న దీవించి ఆ శాఖ అధికారులను దీవించండి అయ్యా. అందులో ఉన్న మంత్రివర్యులను దీవించండి అయ్యా. అందులో ఉన్న ప్రభుత్వ సేవకులు, ప్రైవేట్ సేవకులు అందరినీ పేరు పేరు వస్తున్న దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారి యొక్క పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. తగిన జ్ఞానంతో వారికి అప్పగించబడిన పనిని చేయటానికి సహాయం చేయండి అయ్యా. మరి ముఖ్యంగా మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నీవే నిజమైన రక్షకుడివి, శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని ఇచ్చే దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగన ఈ దినం మెడికల్ డిపార్ట్మెంట్ గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆయా డిపార్ట్మెంట్లో చేస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. అలాగిన ప్రభు వైద్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం, నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం, మందులు అమ్మే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా అలాగిన ప్రభు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యాలు దయచేసి వారికి అప్పగించబడిన పరిచర్య మరింత నిబద్ధత కలిగి చేయటానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.